వాస్తవ విషయాలను సమాజానికి చెప్పాలని చెప్పి ఆలోచనతోని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈ విషయంలో ప్రజలను తప్పుదారి పట్టించాలని చెప్పి ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ కుటిల యత్నాలు చేస్తూ ఉన్నది. నిన్న కూడా హైదరాబాద్లో కూడా ధర్నా జరిగింది, బూతు ధర్నా. బూతు మాటలు తప్ప వాళ్ళు సాధించింది ఏం లేదు, దాని పేరే బూతు ధర్నా. ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిని గౌరవించకుండా ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుని హోదా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి విషయంలో కనీసం గౌరవం లేకుండా బూతులు మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఆ వ్యక్తులను చూసి ఏమనుకోవాలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి వారు చెప్పాలి, దానిలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి గారు చెప్పాలి, మంత్రులు చెప్పాలి. మీరు ఆ మాటను సమర్థిస్తున్నారా? ఈ ధర్నాకు మొత్తం ఎపిసోడ్ ఏంటంటే వాళ్ళు బూతులు మాట్లాడినరు అనేది పబ్లిక్లో చర్చ జరుగుతున్నది. నేషనల్ హెరాల్డ్ సంబంధించి ధర్నా ఇచ్చారని చెప్పి తెలంగాణ సమాజం ఎవ్వరు అనుకుంటలేరు. వీళ్ళు బూతులు తిట్టిండ్రు, బూతులు మాట్లాడినని మాత్రమే తెలంగాణ సమాజంలో చర్చ జరుగుతున్నది. పోనీ నేషనల్ హెరాల్డ్ సంబంధించి బీజేపీకి ఉన్న సంబంధం ఉందా అంటే ఏం లేదు. అదే సినిమా ఉండే, దానవీర శూరకర్ణ అనే సినిమా ఉండే, అన్ని ఎన్టీఆర్ పాత్రలే, ఎన్టీఆర్ గారి పాత్రలే. దీనిలో కూడా అన్నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, హీరో వాళ్ళే, విలన్ వాళ్ళే, బ్రోకర్ వాళ్ళే, జోకర్ వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే. నేషనల్ హెరాల్డ్ పేపర్ స్టార్ట్ చేసింది వాళ్ళే, దానికి అధినేత ఎవరు? నెహ్రూ వాళ్ళే. నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత సోనియా గాంధీ, తర్వాత రాహుల్ గాంధీ వాళ్ళే. ఏజేఎల్ పబ్లికేషన్ ఎవరిది? వాళ్ళదే. యంగ్ ఇండియా లిమిటెడ్ ఎవరిది? కాంగ్రెస్ పార్టీదే. మూసేసింది ఎవరు? వాళ్ళే. తొంభై కోట్లు అప్పించింది ఎవరు? వాళ్ళే. రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులను కాజేయాలని చూసింది ఎవరు? వాళ్ళే. కేసు బుక్ అయింది ఎప్పుడు? రెండు వేల పన్నెండు యూపీఏ వాళ్ళ హయాంలోనే. సిబిఐ ఎంక్వైరీ ఎప్పుడు స్టార్ట్ చేసినారు? వాళ్ళ హయాంలోనే. ఈడీ విచారణ ఎప్పుడు స్టార్ట్ చేసినారు? వాళ్ళ హయాంలోనే. వీళ్ళ కేసు ఎప్పుడు బుక్ పోయింది? వాళ్ళ హయాంలోనే. బెయిల్ ఎప్పుడు తీసుకున్నారు? వాళ్ళ హయాంలోనే. ఇక దీనిలో బీజేపీకి నరేంద్ర మోడీ గారికి సంబంధం ఏదో నాకు అర్థమవుతలేదు. బీజేపీకి నరేంద్ర మోడీ గారికి ఈ కేసుతోనేమో సంబంధం ఉందా? వాళ్ళ పైసలు వాళ్ళే చుట్టూ గిరగిరగిరగిర దింపుకొని ఐదు వేల మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆస్తులను కాజేసే ప్రయత్నం చేసింది వాళ్ళే.
ఇప్పుడు నైన్టీన్ థర్టీ ఎయిట్ అప్పటి కేసు ఇది. నెహ్రూ చేసారు, నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించారు. ఐదు వేల మంది ఫ్రీడమ్ ఫైటర్స్ దీనిలో share holders. Associated Journal Limited A J L సంస్థ పేరు పబ్లికేషన్ పేరుతోని ఈ పత్రికను ప్రింట్ చేస్తున్నారు. ఇది రాను రాను ఒకప్పుడు చాలా ఫేమస్ పేపర్. రాను రాను నష్టాల కారణంగా రెండు వేల ఎనిమిదిలో ఈ పత్రికను మూసేసారు. ఎందుకంటే తొంభై కోట్ల రూపాయల అప్పులున్నాయని చెప్పి ఈ పత్రికను మూసేసారు. ఇది కాంగ్రెస్ పార్టీ పత్రిక. ఈ పత్రికను ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. సోనియా గాంధీ చైర్మన్ చైర్పర్సన్ దానికి నిర్ణయం చేంజ్ చేసిండ్రు. రెండు వేల పదిలో యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో కంపెనీ స్టార్ట్ చేసిండ్రు. ఇందులో ఎవరు మెంబర్సు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, శ్యామ్ పిట్రోడా అంకుల్, మోతిలాల్ వోరా, సుమన్ దుబే, వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నాయకులే. దీనిలో సోనియా గాంధీ గారికి thirty eight percent share, Rahul Gandhi గారికి థర్టీ ఎయిట్ పర్సెంట్ షేర్, ఇంకా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఈ ముగ్గురికి. ఈ యంగ్ ఇండియా సంస్థకి ఇచ్చినాక యంగ్ ఇండియా సంస్థ తిరిగి పైసలు తొంభై కోట్ల రూపాయలు చెల్లించలేని స్థితిలో కాంగ్రెస్ పార్టీయే యంగ్ ఇండియాకు తొంభై కోట్ల రూపాయలు అప్పిచ్చింది. తిరిగి యంగ్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి తొంభై కోట్ల అప్పు చెల్లించాలి, చెల్లించలేమని చేతెత్తేసింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? యాభై లక్షలతోని అకౌంట్ క్లోజ్ చేసి పడేసింది. క్లోజ్ చేసి ఏం చేసింది మళ్ళా? ఇది కాంగ్రెస్ పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ. క్లోజ్ చేసి దేశంలో ఉన్నటువంటి రెండు వేల నేషనల్ హెరాల్డ్కి సంబంధించి దాదాపు రెండు వేల కోట్ల రూపాయల విలువ చేసి దాదాపు రెండు వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆస్తులను కాజేసే ప్రయత్నం చేసింది. అప్పుడు రెండు వేల కోట్లు, ఇప్పుడు నాకు తెలిసి ఓ పెద్ద ఎక్కడికి పోతుంది అది. ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో రెండు వేల పన్నెండులో దాని తర్వాత రెండు వేల పన్నెండులో వీళ్ళు ఈ ఆస్తులు కాజేస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత రెండు వేల పన్నెండులో యూపీఏ ప్రభుత్వమే అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు ఇవాళ కోర్టులో కేసు వేసారు. ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టులో ఈ కేసు దాఖలైంది రెండు వేల పన్నెండులో. రెండు వేల పదమూడులో యూపీఏ ప్రభుత్వం ఉంది, సిబిఐ విచారణకు ఆదేశించింది.
అప్పుడు అరెస్ట్ కాకుండా రెండు వేల పదమూడులో అరెస్ట్ కాకుండా యూపీఏ ప్రభుత్వ హయాంలోనే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు బెయిల్ తెచ్చుకున్నారు. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు నిందితులే, బెయిల్ తెచ్చుకున్న నిందితులు వాళ్ళు. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా బెయిల్ తెచ్చుకున్న నిందితులుగా వాళ్ళు మిగిలేరు వాళ్ళు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఏజేఎల్ సంస్థకు చెందినటువంటి ఆరు వందల అరవై ఒక్క కోటి రూపాయల విలువైన ఆస్తులను, యంగ్ ఇండియా లిమిటెడ్ సంబంధించి ఏడు వందల యాభై ఒక్క కోట్ల విలువైన ఆస్తులను ఈడీ స్వాధీనం చేసుకున్నది. దీనిలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ప్రధాన నిందితులుగా పేర్కొంటూ మొన్న ఛార్జ్షీట్ వేసారు. కేసు ఫైల్ అయిన తర్వాత ఇన్ని సంవత్సరాలుగా ఛార్జ్షీట్ వేయలే. ఛార్జ్షీట్ వేయాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా? ఒక కేసు ఫైల్ అయిన తర్వాత ఆ కేసుకు సంబంధించి పూర్తి వివరాలతో ఛార్జ్షీట్ దాఖలు చేయాల్సిన బాధ్యత సంబంధిత సంస్థల మీద ఉంటుంది. దాన్ని గుర్తించిన తర్వాతనే గతంలో బెయిల్ తీసుకున్న నిందితులుగా మొత్తం పూర్తి విచారణ జరిపిన తర్వాత వాళ్ళ తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల మనీ లాండరింగ్ పాల్పడినట్టు తేలిన తర్వాత ఆ విచారణ జరుగుతుంది కాబట్టి ఇవాళ ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఇది రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయింది. రెండు వేల పదమూడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇది నడుస్తూనే ఉన్నది. ఇప్పుడు దీనిలో భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి, కిషన్ రెడ్డి గారికి ఏమైనా సంబంధం ఉందా? పత్రిక స్టార్ట్ చేసింది మీరు మీ హయాంలోనే, పత్రిక మూసేసింది మీ హయాంలోనే, పత్రిక సంబంధించి ఆస్తులు కొలగొట్టాలనుకున్నది మీ హయాంలోనే, కేసు వేసింది మీ హయాంలోనే, సిబిఐ విచారణ జరిపింది మీ హయాంలోనే, మీరు బెయిల్ తెచ్చుకున్నది మీ హయాంలోనే, అన్నీ మీ హయాంలోనే జరిగినాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తిట్టిపోతున్నది అర్థం కాదు. ఈ డూప్లికేట్ గాంధీ కుటుంబం అంటే ఏమనుకుంటారంటే సోనియా గాంధీ ఇటలీ వారసులు కాబట్టి ఈ భారతీయ చట్టాలు ఆమె పనిచేయ కావచ్చు. మరి ఆ దృష్టికోణంతో ఆలోచిస్తారు కావచ్చు. మరి వీళ్ళు భారతీయ చట్టాలు సోనియా గాంధీ గిట్ల పనిచేయ కావచ్చు. ఓ చేతిలో రాజ్యాంగ బుక్ కొడతారు, ఇంకో చేతిలో కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరిస్తారు. ఇవాళ కేవలము ఈ నేషనల్ హెరాల్డ్ సంబంధించి అరే తప్పు జరిగితే రేపు కోర్టు రేపు కోర్టు తీర్పిస్తుంది, మీ తలకాయలు ఎడబెట్టుకుంటారు. రేపు ఇది వట్టే పోయేది కాదు, మీరు ఆపితే మేము ఆపితే ఆగేది కాదు. ఇది కోర్టు పరిధిలో ఉంది. రేపు కోర్టు న్యాయ విచారణ జరిపిన తర్వాత వాస్తవాలు చూసిన తర్వాత రేపు తీర్పిస్తే హండ్రెడ్ పర్సెంట్ తీర్పిస్తుంది. రేపు ఈ తలకాయలు ఎడబెట్టుకుంటారు. ఏడు సుప్రీంకోర్టు వ్యతిరేకంగానో వీళ్ళ కోర్టు వ్యతిరేకంగా ధర్నా చేస్తారా? ఎవరి దగ్గర ధర్నా చేస్తారు? వీళ్ళు ధర్నా చేయాల్సింది జనపత్ దగ్గర ధర్నా చేయాలి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇంటి ధర్నా చేయాలి. ఎందుకంటే ఈ రెండు వేల కోట్ల రూపాయల ఆస్తిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వాటా ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ పేపర్.
పోయి ధర్నాలకు అక్కడేయాలి. నేషనల్ హెరాల్డ్ సంబంధించి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఛార్జ్షీట్లో పెట్టారంటే బెయిల్ తీసుకున్నదే వాళ్ళే, మీ ప్రభుత్వంలో బెయిల్ తీసుకున్నారు. బెయిల్ తీసుకున్న నిందితులు ఛార్జ్షీట్ లేకుండా ఏం చేస్తారు? వీళ్ళు ఏం చేయలేదు. అసలు నేషనల్ హెరాల్డ్ పత్రిక లేనే లేదు, ఛార్జ్షీట్ దాఖలు చేయమంటారా? వాస్తవాలు విచారణ ఇన్ని సంవత్సరాలు విచారణ జరిపారు. రెండు వేల పదమూడు నుంచి పన్నెండు నుంచి విచారణ జరుగుతున్నది. ఇన్ని సంవత్సరాలు విచారణ జరిగిన తర్వాత ఇప్పుడు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఆ సంస్థలకు బీజేపీకి సంబంధం ఏంది? ఆ సంస్థలకు మోడీ గారికి సంబంధం ఏంది? ఆ సంస్థలకు కిషన్ గారికి సంబంధం ఏంది? ఎవరి సంబంధం ఉంది అలా? ఏం చేస్తారు ఇక్కడ? ఇక్కడ కూడా యంగ్ ఇండియా బ్రాండ్తో ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసారు. మళ్ళీ వీళ్ళకి స్ఫూర్తి ఏదంటే యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అట. అంటే ఇక్కడ ఫోర్త్ సిటీ పేరుతోని ఈడ కూడా అప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళు చంపినట్టు, నెహ్రూ కుటుంబం నుంచి ఇప్పటిదాకా చంపినట్టు ఇప్పుడు యాభై వేల కోట్ల రూపాయలు విలువ వేసేటువంటి దోపిడీకి కుట్ర చేస్తుండే రేవంత్ రెడ్డి సర్కార్. యంగ్ ఇండియా బ్రాండ్ పేరుతో ఇక్కడ ఫోర్త్ సిటీ స్టార్ట్ చేస్తారు ఈడ. అంటే ఇక్కడ పేదోళ్ళ ఆస్తిపాస్తులు, పేదోళ్ళ జాగలన్నీ గుంజి ఆ యంగ్ ఇండియా ఏ విధంగా మొత్తం ఆస్తులు కొల్లగొట్టిందో ఇక్కడ ఫోర్త్ సిటీ పేరుతోని ఈడ కూడా ప్రజల ఆస్తులు కొల్లగొట్టే ప్రయత్నం చేసి యాభై వేల కోట్ల రూపాయలు దోచుకునే ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. దానికి దీనికి ఏం తేడా లేదు. ఒక బ్రాండ్ పెట్టుకున్నప్పుడు గతంలో ఆ బ్రాండ్ ఏంది, ఏమైనా సాధించిందా, చెడ్డ పేరుందా, మంచి పేరుందా తెలుసుకోవాలి. తెలుసుకొని ఒక బ్రాండ్ పెట్టుకోవాలి తప్ప మీరు మళ్ళీ యంగ్ ఇండియా బ్రాండ్ పెడుతున్న పెడితే ఆ యంగ్ ఇండియా గుర్తొస్తుంది ప్రజలకందరూ కూడా. కాబట్టి ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి, వాస్తవాలు తెలుసుకోండి. నేషనల్ హెరాల్డ్ సంబంధించి భారతీయ జనతా పార్టీకి కానీ నరేంద్ర మోడీ గారు కానీ ఎలాంటి సంబంధం లేదు. అది మీ పత్రిక, మీ హయాంలో కేసు పెట్టుకున్నారు, మీ హయాంలో విచారణ జరుగుతున్నది, మీ హయాంలో బెయిల్ చేసుకున్నారు, ఇప్పుడు విచారణ జరుగుతున్నది. తప్పకుండా తప్పు చేస్తే సోనియా గాంధీ గారు గారు ఎవరైనా జైలుకు పోక తప్పదు, మీకు శిక్ష అనుభవించక తప్పదు. మీరు ఇలా తూతు మంత్రంగా ప్రజల దృష్టి మళ్ళించి ధర్నాలు రాస్తారోకలు చేస్తే అది కేవలం కొన్ని రోజులు మాత్రమే. దాని తర్వాత కోర్టు విచారణ జరిపిన తర్వాత వాస్తవాలు బయటకు వస్తే శిక్ష మాత్రం మీకు తప్పదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుతా ఉన్నాను.